సిటీ పోలీసులు ఇకపై డ్రోనాచార్యులు. సొంతంగా డ్రోన్ల సమీకరణకు కొత్వాల్ సివి ఆనంద్ నిర్ణయం. నిర్వహణ కోసం ప్రత్యేక విభాగం సైతం ఏర్పాటు. ట్రాఫిక్, శాంతిభద్రతల పర్యవేక్షణకు వినియోగం. మొత్తం తెలంగాణ త్రిబుల్ సితో అనుసంధానం. నగర పోలీసు విభాగంలో డ్రోన్ల నిర్వహణ కోసం ప్రత్యేకించి ఓ డ్రోన్ వింగ్ ఏర్పాటు చేశారు. ఈ డ్రోన్లను బషీర్బాగ్లోని కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్కు అనుసంధానిస్తారు. వీటి నిర్వహణ, డ్రోన్ కెమెరాల్లో కనిపించే దృశ్యాలను ఇక్కడి సిబ్బంది అనునిత్యం పరిశీలిస్తూనే ఉంటారు. వీళ్లు గమనించిన అంశాల ఆధారంగా రహదారిపై అవసరమైన ప్రాంతానికి క్షేత్రస్థాయిలో సిబ్బందిని పంపిస్తారు. డ్రోన్ కెమెరాలు అందించిన విజువల్స్ ఆధారంగా ఇతర విభాగాలను అప్రమత్తం చేయనున్నారు. ప్రస్తుతం సిటీలో ఉన్న సిటీ కెమెరాలు సైతం ఈ సెంటర్తోనే అనుసంధానించి ఉన్నాయి. ఇప్పుడు డ్రోన్ కెమెరాలను అనుసంధానిస్తే మెరుగైన ఫలితాలు ఉంటాయని ఉన్నతాధికారులు చెబుతున్నారు. గరిష్టంగా రెండు నెలల్లో నగర పోలీసు విభాగంలో డ్రోన్ సేవలు అందించనున్నాయి. టార్గెట్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా నగర పోలీస్ విభాగం అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగానికి అడుగులు వేస్తుంది. ఇందులో భాగంగా డ్రోన్లు సమీకరించుకొని వాటి సహాయంతో ట్రాఫిక్, శాంతిభద్రతలు పర్యవేక్షించాలని కొత్వాల్ సివి ఆనంద్ నిర్ణయించారు. అద్దె డ్రోన్లతో ఇప్పటికే చేపట్టిన ప్రయోగాత్మక పరిశీలనలు సంతృప్తికర ఫలితాలు ఇవ్వడంతో సొంతంగా ఖరీదు చేయాలని నిర్ణయించారు. దీంతో త్వరలో తొలి దఫా గరిష్టంగా పదింటిని ఖరీదు చేయనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి గుర్తింపు పొందిన స్టార్టప్ సంస్థ నుంచి వీటిని ఖరీదు చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. డ్రోన్ సేవలు శాంతిభద్రతల కంటే ట్రాఫిక్ విభాగంలోనే ఎక్కువ ఉపయుక్తం కానున్నాయి. సిటీలోని రోడ్లపై ట్రాఫిక్ ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఉదయం, సాయంత్రం పీక్ అవర్స్ పిలిచే రద్దీ వేళల్లో భారీగా ఉంటుంది. ఈ సమయాల్లో అనేక ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్స్ కూడా ఏర్పడుతుంటాయి. వ్యాపార, వాణిజ్య, విద్యా సంస్థలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఇవి మరింత ఎక్కువ. ఆయా ప్రాంతాల్లోని అక్రమ పార్కింగ్, ఫుట్పాత్ల ఆక్రమణలు, బాటిల్ నెక్స్ కారణంగా ఈ ఇబ్బందులు మరింత పెరుగుతుంటాయి. వీటిని నిరోధించడానికి ప్రస్తుతం స్థానిక ట్రాఫిక్ పోలీసులు ద్విచక్ర వాహనాలతో పాటు తేలికపాటి వాహనాలతో గస్తీ నిర్వహిస్తుంటారు. ట్రాఫిక్కు అడ్డంకులు సృష్టించే వాటిని గుర్తించి సరిచేస్తుంటారు. దీనికోసం పెద్ద సంఖ్యలో ట్రాఫిక్ పోలీసులు, హోంగార్డులను వినియోగించాల్సి వస్తుంది. ఆపరేషన్ రోప్ టూలో డ్రోన్లు కీలకం కానున్నాయి. రాజధాని నగరంలో అనునిత్యం ప్రముఖుల పర్యటనలు కొనసాగుతుంటాయి. రాష్ట్రంలో ఉన్న వీఐ వీవీఐపీలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన ఏటా ఏడాది వందల సంఖ్యలో ముఖ్యులు వస్తుంటారు. వీటి రాకపోకల నేపథ్యంలో ట్రాఫిక్ ఇబ్బందులు రాకుండా ట్రాఫిక్ పోలీసులు ఆయా మార్గాల్లో మళ్లింపులు విధించడంతో పాటు గస్తీ నిర్వహించడం పరిపాటి. కీలక సభలు, సమావేశాలతో పాటు గణేష్, బోనాలు వంటి పండుగలు, ఉత్సవాల సమయాల్లో రహదారులపై ట్రాఫిక్ పోలీసుల కదలికలు ఎప్పటికీ ఎక్కువగానే ఉంటాయి. ట్రాఫిక్ ఇబ్బందులు రాకుండా ప్రస్తుతం విధులను ట్రాఫిక్ ఠాణాలకు చెందిన సిబ్బంది రోడ్లపై సంచరిస్తూ నిర్వహిస్తుంటారు. పండుగలు, బహిరంగ సభలు, ఉత్సవాలు, నిరసనల సందర్భంగా ట్రాఫిక్తో పాటు శాంతిభద్రతల నిర్వహణ కోసమూ డ్రోన్లు వినియోగించనున్నారు. రహదారిపై పెట్రోలింగ్ చేయడంలో ట్రాఫిక్ పోలీసులకు కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. ఒక్కో బృందం ఒక్కో సమయానికి కేవలం ఒక రహదారిపై మాత్రమే పనిచేయగలుగుతుంది. దాన్ని క్లియర్ చేసి పోలీసులు మరో చోటుకు వెళ్లేసరికి అక్కడ మళ్లీ అడ్డంకులు వచ్చి పడుతున్నాయి. దీనికి పరిష్కారంగా గగనతల గస్తీ నిర్వహణకు డ్రోన్లు ఖరీదు చేస్తున్నారు. రహదారులపై రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు, అనుకోకుండా తలెత్తే నిరసనల సమయ సందర్భంలో వీటిని వినియోగించనున్నారు. రాష్ట్రానికి చెందిన స్టార్టప్స్ను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఉన్న పోలీసులు ఈ డ్రోన్లను ప్రభుత్వం గుర్తింపు పొందిన దాని నుంచి ఖరీదు చేయాలని యోచిస్తున్నారు. ఇప్పటికే గణేష్ నిమజ్జనం సహా పలు సందర్భాల్లో అద్దె డ్రోన్లను ప్రయోగాత్మకంగా వాడి చూశారు. ఇది సత్ఫలితాలను ఇవ్వడంతో ముందుకు వెళ్లడానికి సన్నాహాలు చేస్తున్నారు.